IPL 2025 season చాలా రసవత్తరంగా కొనసాగుతున్నటువంటి దశలో ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొనడంతో మే 9వ తారీఖు నాడు హఠాత్తుగా అనుకోకుండా IPLని ఆఫ్ చేయడం జరిగింది. మే 8 గురువారం నాడు PUNJAB KINGS ఢిల్లీ జట్ల మధ్య జరుగుతున్నటువంటి మ్యాచ్ మధ్యలోనే ఆగిపోయింది. యాక్చువల్గా మొదటగా లైట్ ఫెయిల్ అయిందని చెప్పేసి కొంత గందరగోళం తర్వాత మ్యాచ్ను రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత అంటే మే 9వ తారీఖు ఫ్రైడే రోజు అఫీషియల్గా IPLని సస్పెండ్ చేస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఒక వారం రోజుల పాటు సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి బీసీసీఐ ప్రకటించడం జరిగింది. కానీ చాలామందిలో ఇప్పట్లో ఈ జరుగుతుందా, ఎందుకంటే యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో ఈ IPL ఇక జరగటం కష్టమే అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. అయితే మే 10వ తారీఖు నాడే ఈ రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ ఒప్పందం జరగడంతో తిరిగి IPLను నిర్వహించాలని చెప్పేసి బీసీసీఐ ప్రకటించింది. అయితే వెంటనే ఇమీడియట్గా స్టార్ట్ చేయటం సాధ్యం కాదు, ఎందుకంటే చాలామంది ప్లేయర్లు వాళ్ళ సొంత దేశాలకు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళందరూ తిరిగి రావటము, మళ్ళీ రీషెడ్యూల్ చేయటం అనేది కొంత టైం తీసుకొని ఇటీవలే మళ్ళీ బీసీసీఐ రీషెడ్యూల్ చేయడం జరిగింది. అప్పటికీ ఇంకా IPLలో 17 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. లీగ్ దశలో ఒక 13 మ్యాచ్లు, దాంతోపాటుగా మనకి ప్లే ఆఫ్ దశలో 4 మ్యాచ్లు. ప్లే ఆఫ్ దశలో qualifier 1, eliminator, qualifier 2 and final, ఈ మ్యాచ్తో కలిపితే మొత్తంగా ఇంకా 17 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ని ఇటీవలే బీసీసీఐ ప్రకటించింది. ఇప్పుడు మిగిలిపోయినటువంటి ఆ 17 మ్యాచ్ల యొక్క షెడ్యూల్ ఏందో ఈ వీడియోలో మనం చూద్దాము. అయితే గతంలో ప్రకటించిన దాంతో పోలిస్తే ఈసారి వేదికలు మారాయి. ఎందుకంటే హైదరాబాదు, చెన్నై లాంటి వేదికలలో ఇప్పుడు మ్యాచ్లు జరగబోతాం లేదు. మొత్తం 6 వేదికలను ఖరారు చేయడం జరిగింది. బెంగళూరు, జైపూరు, ఢిల్లీ, లక్నో, ముంబై, అహ్మదాబాద్లో మాత్రమే ఈ మిగిలినటువంటి మ్యాచ్లు జరగబోతున్నాయి. అయితే ప్లే ఆఫ్స్ మ్యాచ్లు ఏ రోజు జరుగుతాయో ప్రకటించారు, కానీ ఎక్కడ జరుగుతాయి అనేది ఇప్పటికీ బీసీసీఐ ప్రకటించలేదు. ప్లే ఆఫ్స్ దశలో 4 మ్యాచ్లు ఉంటాయి. Qualifier 1, eliminator, qualifier 2 and final. ఈ 4 మ్యాచ్లు ఏ వేదికలలో జరుగుతాయో చెప్పలేదు. ఇక లీగ్ దశలో మిగిలినటువంటి 13 మ్యాచ్లు మాత్రము 6 వేదికలలో అంటే బెంగళూరు, జైపూరు, ఢిల్లీ, లక్నో, ముంబై, అహ్మదాబాద్లో జరుగుతున్నాయి. యాక్చువల్గా యాక్చువల్ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే హైదరాబాద్లో, ఆ తర్వాత చెన్నైలో కూడా మ్యాచ్ జరగాల్సి ఉంది. పంజాబ్కు సంబంధించినటువంటి ముల్లంపూర్లో, ఆ తర్వాత ధర్మశాల, ఇలాంటి వేదికలలో కూడా మ్యాచ్లు జరగాల్సింది. కానీ కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా రకరకాల కారణాల వల్ల ఆ వేదికలను మరి తొలగించి కొత్తగా ఈ 6 వేదికలలో మాత్రమే మిగిలినటువంటి 13 లీగ్ మ్యాచ్లు నిర్వహిస్తామని చెప్పేసి బీసీఐ ప్రకటించింది. ఇక ప్లే ఆఫ్ దశలో మ్యాచ్లు మాత్రము ఏ వేదికలలో నిర్వహిస్తారో చెప్పలేదు. సో లీగ్ దశలో మిగిలి ఉన్నటువంటి 13 మ్యాచ్లు ఎక్కడెక్కడ జరుగుతాయి, ఏ రోజు జరుగుతాయి, ఏ ఏ జట్లు తలబడతాయి, ఆ మ్యాచ్లు ఏ సమయంలో ప్రారంభమవుతాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. IPLను రీషెడ్యూల్ చేసిన తర్వాత తొలి మ్యాచ్ అంటే లీగ్ దశలో ఇది 59వ మ్యాచ్. ఈ మ్యాచ్ RCB KKR జట్ల మధ్య జరగబోతుంది. ఈ మ్యాచ్ మే 17, 2025 శనివారం నాడు బెంగళూరు వేదికగా జరగబోతుంది. అంటే RCB యొక్క సొంత మైదానము. సో అక్కడ ఈ మ్యాచ్ జరగబోతుంది. ఆ మ్యాచ్ రాత్రి 7 గంటల 30 నిమిషాలకు జరుగుతుంది. సో శనివారం నాడు RCB KKR తో జరగబోయేటటువంటి మ్యాచ్ తోటి ఈ IPL తిరిగి పునఃప్రారంభం కాబోతుంది. మొత్తంగా లీగ్ దశలో అది 59వ మ్యాచ్. ఇక ఆ తర్వాత వచ్చే ఆదివారం రోజు డబుల్ హెడ్ ఉంటుంది. అంటే రెండు మ్యాచ్లు ఉంటాయి. అందులో భాగంగా మే 18, 2025 ఆదివారము ఫస్ట్ మ్యాచ్ మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు జరుగుతుంది. అది Rajasthan Royals అండ్ PUNJAB KINGS జట్ల మధ్య జరగబోతుంది. ఆ మ్యాచ్ జైపూర్ వేదికగా జరగబోతుంది. సో మొన్న IPL ఆగిపోయింది ఈ మ్యాచ్ వద్దనే. వాస్తవానికి PUNJAB KINGS బ్యాటింగ్ చేస్తూ 10.1 ఓవర్లు అయిన తర్వాత లైటింగ్ ఫెయిల్ అయిందని చెప్పేసి, ఆ లైట్లు ఫెయిల్ అయిందని చెప్పేసి ఆ మ్యాచ్ను ఆపడం జరుగుతుంది. తిరిగి ఆ మ్యాచ్ను మళ్ళీ రేపు మే 18 ఆదివారం నాడు రీస్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే మ్యాచ్ ఆగిపోయిన దగ్గర కాకుండా మళ్ళీ పూర్తి మ్యాచ్ ఫస్ట్ నుంచి ప్రారంభమవుతుంది. ఆదివారం మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు Rajasthan Royals PUNJAB KINGS జట్ల మధ్య ఈ మ్యాచ్ జరగబోతుంది. ఇక ఆదివారం నాడు జరగబోయేటటువంటి రెండవ మ్యాచ్ Delhi capitals Gujarat Titans జట్ల మధ్య రాత్రి 7 గంటల 30 నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది ఢిల్లీ వేదికగా జరుగుతుంది. ఇది మ్యాచ్ నెంబర్ 61. 18 మే 2025 ఆదివారం రోజు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు ఈ మ్యాచ్ జరుగుతుంది. సో Delhi capitals కానీ Gujarat Titans కానీ ఈ రెండు జట్లు కూడా చాలా క్రూషియల్ ఈ మ్యాచ్. ఎందుకంటే Gujarat Titans దాదాపుగా ప్లే ఆఫ్స్కి ఒక్క అడుగు దూరంలో ఉంది. Delhi capitals కూడా ప్లే ఆఫ్స్ రేస్లో ఉంది కాబట్టి ఈ మ్యాచ్ చాలా రసవత్తరంగా జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత లీగ్ దశలో 62వ match Lucknow super giants and SRH ఈ రెండు జట్ల మధ్య జరగబోతుంది. వాస్తవానికి ఎస్ఆర్హెచ్ సొంత మైదానమైనటువంటి హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్లు ఇక ఈ రీషెడ్యూల్లో ఇవ్వలేదు కాబట్టి Lucknow super జెయింట్స్ యొక్క సొంత వేదిక అయినటువంటి లక్నో వేదికగా ఈ మ్యాచ్ జరగబోతుంది. అయితే ఎస్ఆర్హెచ్ ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి అఫీషియల్గా ఎలిమినేట్ కావడం జరిగింది. అయితే ఎల్ఎస్జికి మాత్రం కాస్త అవకాశాలు ఉన్నాయి. సో ఆ క్రమంలో ఎల్ఎస్జి మళ్ళీ ప్లే ఆఫ్స్కి చేరాలనుకుంటే మాత్రము ఈ మ్యాచ్ ఖచ్చితంగా నెగ్గి తీరవలసి ఉంటుంది. ఈ మ్యాచ్ సోమవారం రోజు మే 19, 2025 సోమవారం రోజు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు లక్నో వేదికగా జరగబోతుంది. ఇక ఆ తర్వాత లీగ్ దశలో 63వ మ్యాచ్ CSK అంటే Chennai Super Kings Rajasthan Royals జట్ల మధ్య ఈ మ్యాచ్ జరగబోతుంది. CSK సొంత మైదానమైనటువంటి చెన్నైలో ఈ మ్యాచ్ జరగవలసి ఉంది. కానీ అక్కడ కొన్ని కారణాల వల్ల ఆ వేదికను తొలగించడం జరిగింది కాబట్టి ఢిల్లీలో ఈ మ్యాచ్ జరగబోతుంది. సో Chennai Super Kings ఇప్పటికే ఎలిమినేట్ కావడం జరిగింది ప్లే ఆఫ్స్ నుంచి. కానీ రాజస్థాన్ రాయల్స్కి మాత్రం అవకాశాలు ఉన్నాయి కాబట్టి చెన్నై సూపర్ కింగ్స్తో పోలిస్తే రాజస్థాన్ రాయల్స్కి ఈ మ్యాచ్ చాలా కీలకమైనది. ఈ మ్యాచ్ మే 20, 2025 మంగళవారం నాడు ఢిల్లీ వేదికగా రాత్రి 7 గంటల 30 నిమిషాలకు ఈ మ్యాచ్ జరగబోతుంది. ఇక లీగ్ దశలో 64వ మ్యాచ్ Mumbai Indians Delhi capitals ఈ రెండు జట్ల మధ్య మే 21, 2025 బుధవారం నాడు ముంబై వేదికగా జరగబోతుంది. Mumbai Indians యొక్క సొంత మైదానమైనటువంటి ముంబైలో ఆ రోజు రాత్రి 7:30 ఈ మ్యాచ్ జరుగుతుంది. Mumbai Indians కూడా ప్లే ఆఫ్స్కు అడుగు దూరంలో ఉంది. సో మొదట్లో వరుసగా పరాజయాలు ఎదుర్కొన్నటువంటి Mumbai Indians ఆ తర్వాత వరుస విజయాలతోటి ప్లే ఆఫ్స్ రేసులకు వచ్చి ఇప్పుడు టాప్ 5లో ఉండటం జరిగింది. Delhi capitals కూడా ప్లే ఆఫ్స్ చేరాలంటే ఈ మ్యాచ్ చాలా కీలకమైంది. సో కాబట్టి Mumbai Indians కానీ Delhi capitals కానీ ఈ రెండు జట్ల మధ్య హోరాహోరీగా పోటాపోటీగా ఈ మ్యాచ్ కొనసాగేటటువంటి అవకాశం ఉంది. ముంబై వేదికగా మే 21, 2025 బుధవారం రాత్రి 7:30 ఈ మ్యాచ్ జరగబోతుంది. ఇక లీగ్ దశలో 65వ match Gujarat Titans and Lucknow Super Giants ఈ రెండు జట్ల మధ్య మే 22, 2025 గురువారం నాడు జరగబోతుంది. అహ్మదాబాద్ వేదికగా ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. సో Gujarat Titans ప్లేఆఫ్స్కు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే అడుగు దూరంలో ఉంది. ఎల్ఎస్జీ మాత్రము ప్లేఆఫ్స్కు చేరాలంటే మిగిలిన అన్ని మ్యాచ్లు కూడా దాదాపు గెలవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రెండు జట్లు కూడా Gujarat Titans కానీ ఎల్ఎస్జీ కానీ ఈ మ్యాచ్ చాలా కీలకమైనదిగా చెప్పుకోవచ్చు. ఇక లీగ్ దశలో 66వ మ్యాచ్ RCB అంటే Royal Challengers Bengaluru and Sunrisers Hyderabad జట్ల మధ్య జరగబోతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే ఎస్ఆర్హెచ్ ఇప్పటికే ఎలిమినేట్ అయినటువంటి నేపథ్యంలో RCB టేబుల్ టాపర్గా నిలిచినటువంటి నేపథ్యంలో RCB చాలా కీలకమైనటువంటి మ్యాచ్గా చెప్పుకోవచ్చు. ఎస్ఆర్హెచ్ కూడా తన పరువు నిలుపుకోవాలంటే మిగిలిన మ్యాచ్లలో గెలిస్తే కాస్త హుందాగా ఈ టోర్నీ నుంచి తప్పుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బెంగళూరు వేదికగా మే 23, 2025 శుక్రవారం నాడు రాత్రి 7:30 ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. సో ఈ మ్యాచ్ RCB కి కీలకమైందే, పరువు నిలుపుకోవడానికి ఎస్ఆర్హెచ్ కూడా కీలకమైందిగానే చెప్పుకోవచ్చు. ఇక లీగ్ దశలో 67వ match Punjab Kings and Delhi Capitals ఈ రెండు జట్ల మధ్య జరగబోతుంది. PUNJAB KINGS ప్లే ఆఫ్స్ రేస్లో కాస్త ముందుంది, Delhi capitals ఆ తర్వాత ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రెండు జట్లు కూడా ప్లే ఆఫ్స్కు చేరాలంటే ఈ మ్యాచ్లో విజయం సాధించడం కంపల్సరీ. కాబట్టి ఈ మ్యాచ్ మే 24, 2025 శనివారం నాడు జైపూర్ వేదికగా రాత్రి 7:30 జరగబోతుంది. ఇక లీగ్ దశలో ఆ తర్వాత 68వ match Gujarat Titans and CSK Chennai Super Kings జట్ల మధ్య జరగబోతుంది. CSK ఇప్పటికే ఎలిమినేట్ అయింది. Gujarat Titans ప్లేఆఫ్స్కు చాలా చేరువలో ఉంది కాబట్టి Gujarat Titans ఈ మ్యాచ్లో గెలిచినట్లయితే ఖచ్చితంగా ప్లేఆఫ్స్లో అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మ్యాచ్ మే 25, 2025 ఆదివారం నాడు అహ్మదాబాద్ వేదికగా, మరి ఆదివారం అంటే డబుల్ హెడర్ ఉంటుంది కాబట్టి ఆదివారం జరగబోయేటటువంటి, అంటే రేపు ఆదివారం కాకుండా నెక్స్ట్ ఆదివారం అంటే మే 25 ఆ రోజు ఆదివారం జరిగే మొదటి మ్యాచ్ సాయంత్రం 3:30 మ్యాచ్ జరుగుతుంది. పరువు నిలుపుకోవడానికి Chennai Super Kings ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది. ఇక ప్లే ఆఫ్స్ చేరుకొని ప్లే ఆఫ్స్లో ఏంటంటే టేబుల్ టాపర్గా అంటే టేబుల్లో ఫస్ట్ సెకండ్ ప్లేస్ ఉండడం కోసము Gujarat Titans కూడా ఈ మ్యాచ్ గెలవడం చాలా కీలకం. కాబట్టి ఈ రెండు జట్లు కూడా ఈ మ్యాచ్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉంది. ఇక లీగ్ దశలో ఆ తర్వాత మ్యాచ్ మే 25, 2025 ఆదివారం నాడు సెకండ్ మ్యాచ్, ఆదివారం జరగబోయేటటువంటి సెకండ్ మ్యాచ్ SRH and KKR ఈ రెండు జట్ల మధ్య ఢిల్లీలో రాత్రి 7:30 ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే ఎస్ఆర్హెచ్ ఇప్పటికే ఎలిమినేట్ అయినటువంటి నేపథ్యంలో KKR కు మాత్రము కాస్త అవకాశాలు ఉన్నాయి. సో KKR మిగతా మ్యాచ్లన్నీ కూడా గెలిచినట్లయితే మరి ప్లేఆఫ్స్కు చేరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్ఆర్హెచ్తో పోలిస్తే KKRకు ఈ మ్యాచ్ చాలా కీలకమైనదిగా చెప్పుకోవచ్చు. ఇక లీగ్ దశలో 70వ match Punjab Kings and Mumbai Indians జట్ల మధ్య జరగబోతుంది. ఈ మ్యాచ్ 2025 మే 26 సోమవారం నాడు జైపూర్ వేదికగా రాత్రి 7:30 ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. సో ముంబై ఇండియన్స్కి చాలా కీలకమైంది, అదేవిధంగా PUNJAB KINGS కూడా చాలా కీలకమైంది. ఆల్రెడీ ఒకవేళ అంతకుముందు జరిగినటువంటి మ్యాచ్లలో PUNJAB KINGS గెలిచి ఒకవేళ ప్లేఆఫ్స్కి చేరినా, Mumbai Indians కూడా ప్లేఆఫ్స్కి చేరినా కూడా ప్లేఆఫ్స్లో చేరిన తర్వాత టేబుల్ టాపర్లో అంటే ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉంటే అడ్వాంటేజ్ ఉంటుంది. ఏంటంటే ఒకవేళ ఒక మ్యాచ్ ఓడిపోయినప్పటికీ మరో ఛాన్స్ ఉంటుంది కాబట్టి టేబుల్లో ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్లో నిలవడానికి PUNJAB KINGS కానీ Mumbai Indians కానీ ఈ మ్యాచ్ చాలా కీలకమైనదిగా చెప్పుకోవచ్చు. ఇక లీగ్ దశలో చివరి మ్యాచ్ అంటే 71వ match Lucknow super giants and RCB జట్ల మధ్య జరగబోతుంది. ఈ రెండు జట్లు కూడా కీలకమైనటువంటి మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్ మే 27, 2025 మంగళవారం నాడు లక్నో వేదికగా జరగబోతుంది. ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ తోటి IPLలో లీగ్ దశలో మ్యాచ్లన్నీ ముగిసిపోతాయి. అప్పటికే ప్లేఆఫ్స్ చేరినటువంటి జట్ల మీద ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి అటు RCB దాదాపుగా ప్లేఆఫ్స్కి చేరినట్టుగానే చెప్పుకోవచ్చు. కానీ ఎల్ఎస్జీ మాత్రము ప్లేఆఫ్స్ కోసము పోరాడుతున్నటువంటి క్రమంలో ఒకవేళ అంతకుముందు మ్యాచ్లలో కాస్త అటు ఇటు అయినా కూడా ఒకవేళ ప్లేఆఫ్స్ చేరడానికి ఈ మ్యాచ్ ఎల్ఎస్జీకి కీలకంగా మారేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక లీగ్ దశ ముగిసిన తర్వాత ప్లే ఆఫ్స్ దశ మొదలవుతుంది. ప్లే ఆఫ్ దశలో భాగంగా మొదట క్వాలిఫైయర్ 1 మ్యాచ్ జరగబోతుంది. క్వాలిఫైయర్ 1 మ్యాచ్లో ఏంటంటే టేబుల్ టాప్లో నిలిచినటువంటి మొదటి రెండు జట్ల మధ్య, అంటే పాయింట్స్ టేబుల్లో మొదటి స్థానం రెండవ స్థానం వచ్చినటువంటి జట్ల మధ్య ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో గెలిచినటువంటి జట్టు నేరుగా ఫైనల్స్కు చేరుతుంది. ఓడిపోయినటువంటి జట్టుకు మాత్రము మరొక అవకాశం ఉంటుంది, అది ఎలిమినేటర్ మ్యాచ్ ఆడవలసి ఉంటుంది. సో ఈ మ్యాచ్ 2025 మే 29 గురువారం నాడు క్వాలిఫైయర్ 1 మ్యాచ్ జరుగుతుంది. అయితే ఏ వేదికగా ఈ మ్యాచ్ జరుగుతుందో బీసీసీఐ ఇప్పటికీ ప్రకటించలేదు. ఇక ఆ తర్వాత ఎలిమినేటర్ మ్యాచ్ జరుగుతుంది. ఈ ఎలిమినేటర్ మ్యాచ్ ఏంటంటే పాయింట్ల పట్టికలో 3, 4 స్థానాలలో నిలిచినటువంటి జట్లకు ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో ఏంటంటే గెలిచినటువంటి జట్టు క్వాలిఫైర్ 2 మ్యాచ్ ఆడుతుంది. ఈ ఎలిమినేటర్లో ఓడిపోయినటువంటి మ్యాచ్ ఇంటి ముఖం పడుతుంది. ఈ మ్యాచ్ మే 30, 2025 శుక్రవారం నాడు రాత్రి 7:30 జరుగుతుంది. అయితే ఈ మ్యాచ్ ఏ వేదికగా నిర్వహించబోతుంది అనేది బీసీసీఐ ఇప్పటికీ ప్రకటించలేదు, త్వరలోనే ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎలిమినేటర్ మ్యాచ్ అనేది పాయింట్స్ టేబుల్లో 3, 4 స్థానాలలో ఉన్నటువంటి జట్ల మధ్య జరుగుతుంది. గెలిచినటువంటి జట్టు క్వాలిఫైర్ 2 ఆడుతుంది, ఓడిన జట్టు ఇంటి ముఖం పడుతుంది. ఇక క్వాలిఫైర్ 2, ఈ క్వాలిఫైర్ 2 అనేది క్వాలిఫైర్ 1లో ఓడిపోయినటువంటి జట్టు, అదేవిధంగా ఎలిమినేటర్లో గెలిచినటువంటి జట్ల మధ్య ఈ మ్యాచ్ జరుగుతుంది. జూన్ 1, 2025 ఆదివారం నాడు రాత్రి 7:30 ఈ క్వాలిఫైర్ 2 మ్యాచ్ జరుగుతుంది. ఈ క్వాలిఫైర్ 2లో గెలిచినటువంటి జట్టు ఫైనల్స్కు చేరుతుంది.
ఇక ఆ తర్వాత IPL కు శుభం కార్డు పడేటటువంటి మ్యాచ్ ఫైనల్ మ్యాచ్. ఫైనల్ మ్యాచ్ ఏంటంటే క్వాలిఫైర్ 1లో గెలిచినటువంటి జట్టు, క్వాలిఫైర్ 2లో గెలిచినటువంటి జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ 2025 జూన్ 3 మంగళవారం నాడు రాత్రి 7:30 జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా ఏ వేదికగా జరుగుతుందో ఇప్పటికీ బీసీసీఐ ప్రకటించలేదు, త్వరలో ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మ్యాచ్ తోటి IPL 2025 season అంటే 18వ సీజన్ కంప్లీట్ అవుతుంది.